Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్ సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number sixty one. సామ్రాట్లో మరో రూపం చూస్తున్న స్నిగ్ధ హడలిపోతూ, వామ్మో సామ్రాట్ ఇలా ఉన్నాడేంటి, పిల్లలంటే ఇష్టం లేదని చెప్పి ఇప్పుడు పిల్లల గురించి ఇంతలా రియాక్ట్ అవుతున్నాడేంటి అని ఆశ్చర్యపోతుంటుంది. కాసేపటికి పోలీసులు వచ్చి న్యూట్రిషన్ ఏజెంట్ని తీసుకువెళ్ళినా కూడా సామ్రాట్ ఆవేశం తగ్గటం లేదు. చైర్లో కూర్చుని వినోద్ని తిడుతూ, డామిట్, పిల్లల గురించి ఇలాంటి దుర్మార్గంగా ఆలోచించేవాడినా నువ్వు తీసుకుని వచ్చేది అని తిడుతుంటాడు. సారీ అన్నయ్య, మనం హెల్త్ డ్రింక్ ఫార్ములా కోసం సెర్చ్ చేస్తున్నట్టుగా అతను మన వెబ్సైట్లో చూసి నన్ను కాంటాక్ట్ అయ్యాడు. అతను ఎలాంటి వాడో తెలుసుకోకుండా డైరెక్ట్గా ఇక్కడికి తీసుకుని వచ్చాను. I'm very sorry అంటాడు బాధపడుతూ. కానీ పక్కన కూర్చున్న స్నిగ్ధ మరో రకంగా ఆలోచిస్తూ, సామ్రాట్ పిచ్చి కాకపోతే కోట్ల రూపాయల ఆదాయం వచ్చే అలాంటి ఫార్ములాని తీసుకోకుండా వాణ్ణి అంతలా కొట్టి పోలీసులకు అప్పచెప్పాడేంటి? అదే నేనైతేనా ఎగబడి మరీ ఆ ఫార్ములాని తీసుకుని యూటిలైజ్ చేసేదాన్ని అని మనసులో అనుకుంటుంది. ఇలాంటి వాళ్ళతో జాగ్రత్త వినోద్, జింక తోలు కప్పుకొని పులి లాంటి మనుషులు మన చుట్టూ తిరుగుతుంటారు. బేబీ హగ్ కంపెనీలో తయారయ్యే ప్రతి ప్రోడక్ట్ కూడా నాణ్యంగా పిల్లలకి సౌకర్యంగానే ఉండాలి. కానీ ఏ కాస్త అసౌకర్యంగా ఉన్నా, పిల్లలకి ఏ కాస్త నష్టం కల్పించేటట్టు ఉన్నా కూడా నేను భరించలేను. కంపెనీలో మనకి లాభాలు లేకపోయినా పర్వాలేదు, బట్ పిల్లలకు సంబంధించిన ప్రతి ప్రోడక్టులో రిమార్కు లేకుండా చూసుకో అంటూ వినోద్కి చెప్తుంటాడు. ఇప్పటి వరకు అలాంటి ప్రాబ్లం లేదన్నయ్య, వీడిని తీసుకొచ్చి అనవసరంగా నీ మైండ్ పాడు చేసినట్టుగా ఉంది అని చైర్లో నుంచి లేచి, సరే అన్నయ్య ఇక నేను ఆఫీస్కి వెళ్తాను అని అంటాడు. ఓకే అని చెప్పగానే వినోద్ వెళ్ళిపోతాడు. ఏమైనా ఈ సామ్రాట్తో నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ పిల్లలంటే ఇష్టం లేని సామ్రాట్ పిల్లల మీద ఇంత కేరింగ్ చూపించడం ఏంటి అనే ఆలోచనలో స్నిగ్ధ ఉంటుంది. ఏమైంది, నేను చెప్పిన వర్క్ చేశావా అని ఆలోచనలో ఉన్న స్నిగ్ధ వైపు చూసి సీరియస్గా అవుతాడు సామ్రాట్. అప్పటి వరకు సామ్రాట్ ఉగ్రరూపం చూసిన స్నిగ్ధ సామ్రాట్ తన మీద అలా సీరియస్ కాగానే భయపడుతూ, లేదు ఫైల్లో ఉన్నది ఒక్క ముక్క కూడా నాకు అర్థం కావడం లేదు అని తడబడుతూ చెప్తుంది. ఫైల్లో ఉన్న డీటెయిల్స్ అర్థం కాలేకపోతే ఇక ఆఫీస్లో వర్క్ ఏం చేస్తావు అని చెప్పి కోపంగా తన దగ్గర ఉన్న ఫైల్ తీసుకొని చూస్తాడు.
తను ఏమాత్రం వర్క్ స్టార్ట్ చేయలేదని అర్థమై, ఇలా ఉంటే ఇక ఆఫీసులో నువ్వు చేసేది ఏముంది అని తిడతాడు. అలా అనకు సామ్రాట్, ఇటువంటి ఫైల్స్ చూడటం నా వల్ల కాదు, కానీ ఆఫీస్లో నీ పర్సనల్ వర్క్స్ అని నేను చూసుకుంటాను. ఒక్క మాటలో చెప్పాలి అంటే నన్ను నీ పర్సనల్ అసిస్టెంట్గా పెట్టుకో ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. ఛ, అనవసరంగా ఈ అమ్మాయిని ఆఫీస్కు రానివ్వు అని అమ్మ ఆర్డర్ వేసింది. అమ్మ కోసమైనా తనని భరించాలి అని తిట్టుకుంటూ ఉండిపోతారు. లక్ష్మీ గారు కూతురు చరితకి టిఫిన్ వడ్డిస్తూ ఉండగా శక్తి తన టూ వీలర్ మీద వాళ్ళ ఇంటి ముందుకు చేరి బైక్ పార్కింగ్ చేసి లోపలికి వస్తుంది. హాయ్ చరిత, ఎలా ఉన్నారా ఆంటీ అంటూ శక్తి వాళ్ళ దగ్గరికి వస్తుంది. రమ్మా శక్తి, ఈ మధ్య అసలు రావడమే మానేసావేంటి, ఇలా రా వచ్చి టిఫిన్ చెయ్యి అని అంటుంది లక్ష్మీ గారు. వద్దా ఆంటీ, నేను ఆల్రెడీ టిఫిన్ చేశాను అని అంటుంది శక్తి. అవునా, హాస్టల్లో పింకీ ఎలా ఉంటుంది, కాస్తన్న బెంగ తగ్గించుకుందా అని అడుగుతుంది లక్ష్మి. కాస్త పర్వాలేదు ఆంటీ, ఇవాళ హాస్టల్ పిల్లల్ని పిక్నిక్ తీసుకువెళ్ళారంట, రేపు సండే కదా, తనని రేపు ఇంటికి తీసుకుని రావాలి అని అంటుంది. ఏంటో పాపం, అంత పసిపిల్ల హాస్టల్ అంటే బాధగా ఉంది, కానీ తప్పే పరిస్థితి కాదు కదా అంటుంది లక్ష్మి కూడా బాధపడుతూ. నిజమే, నా కూతురికి ఎప్పుడు నేను పక్కన ఉండాలని కోరుకుంటుంది అని శక్తి కూడా మనసులో బాధపడుతూ ఉండిపోతుంది. కూర్చో శక్తి, ఇద్దరం కాఫీ తాగుదాము అని చెప్పి చరిత టిఫిన్ చేయటం పూర్తి చేస్తుంది. కొద్దిసేపటికి లక్ష్మీ గారు వాళ్ళ ఇద్దరికి కాఫీ తీసుకొచ్చి ఇచ్చి వాళ్ళకి ఎదురుగా కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. చరితకి పెళ్లి చేయాలని తొందర పెడుతుంటే చరిత ఏమో ఇప్పుడు పెళ్లి చేసుకుని అంటుందమ్మా, కనీసం నువ్వైనా తనకి నచ్చ చెప్పు అని అంటుంది లక్ష్మి. అమ్మా, నువ్వు మళ్ళీ మొదలుపెట్టావా? ఆ టైం వస్తే నా పెళ్ళి అవుతుంది, కానీ నువ్వు కంగారు పడకమ్మా అంటుంది చరిత కాఫీ తాగుతూ. కన్న తల్లికి వయసుకు వచ్చిన కూతురు పెళ్లి చేయాలనే ఆతృత ఉంటుందిలే చరిత, ఆంటీ నీ గురించి ఆలోచించడంలో తప్పులేదు కదా అంటుంది శక్తి. తప్పు ఉందని నేను అనను, కాకపోతే అమ్మ నా ఆలోచనతోనే ఉంటుంది శక్తి అని ఇద్దరు కాఫీ తాగడం పూర్తి చేసి ఇక వెళ్తాము అమ్మ అంటూ లేస్తారు. జాగ్రత్తగా వెళ్ళు చరిత, అసలే ఈ మధ్య నీ స్కూటీ నువ్వు చెప్పిన మాట వినడం లేదని అంటున్నావు అంటుంది లక్ష్మి నవ్వుతూ. స్కూటీ వినోద్ బైక్ని ఢీకొనటం గుర్తు తెచ్చుకొని, నిజమే, నా స్కూటీకి ఈ మధ్య రొమాంటిక్ ఫీలింగ్స్ బాగా ఎక్కువైపోతున్నాయి అని అంటుంది చరిత కోపం తెచ్చుకుంటూ. ఆ మాటలకు శక్తి నవ్వుతూ చరిత తల మీద ఒక్కటేసి, రొమాంటిక్ ఫీలింగ్స్ ఎక్కువ అయ్యేది నీకా నీ స్కూటీకా అని అడుగుతుంది. అలా అనగానే చరిత కాస్త తడబడుతూ, అబ్బే నాకేం లేదు, నా స్కూటీ మాత్రమే తిక్క వేషాలు వేస్తుంది అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ బయటకొస్తారు.
నేను ఆఫీసులో సైన్ చేసి వచ్చాను చరిత. ఒక స్పాట్లో నాకు ఏవో అనుమానాలు కలుగుతున్నాయి. అక్కడికి వెళ్ళి నా అనుమానాలు క్లియర్ చేసుకుని వస్తాను. ఏదైనా ఉంటే నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఓకేనా అని అంటుంది శక్తి. ఒక్కదానివే వెళ్తావా అని అడుగుతుంది చరిత. ఒక్కదాన్ని ఎందుకు, నాతో పాటు కెమెరా ఉంది కదా అంటుంది శక్తి. అబ్బా అది కాదు శక్తి, ఇలా నువ్వు ఒక్కదాన్ని వెళ్తే ఏమైనా రిస్క్లో పడతావేమో, నీతో పాటు ప్రెస్ నుంచి మరో నలుగురిని తీసుకుని వెళ్ళొచ్చు కదా అంటుంది చరిత. ఆ స్పాట్లో నాకు అనుమానమే కానీ నిజం ఎంత అనేది తెలీదు. నాతో పాటు మరో నలుగురిని తీసుకెళ్ళి వాళ్ళ టైం వేస్ట్ చేయడం ఎందుకు? ఏదైనా ఉంటే సైలెంట్గా కవరేజ్ చేసుకుని వస్తాను. ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే నీకు ఫోన్ చేస్తానులే, బాయ్ అని చెప్పి శక్తి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంది. ఏమైనా శక్తి బాగా రిస్క్ తీసుకుంటుంది. ఈ రిస్క్ వల్ల తను ఏమైనా ప్రాబ్లంలో పడుతుందో ఏమోనని భయంగా ఉంది అని అనుకొని చరిత స్కూటీ స్టార్ట్ చేసుకుని తన దారిన తను వెళ్ళిపోతుంది. కొద్దిసేపటికి శక్తి మెడలో కెమెరా వేసుకొని తనకు అనుమానం కలిగిన పాత బిల్డింగ్లోకి వస్తుంది. అది చాలా పెద్ద బిల్డింగ్. నిదానంగా అన్ని రూములు చూసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఓ దగ్గర మాటలు వినిపించడం చూసి ఆ రూమ్ వైపు శబ్దం చేయకుండా వెళ్తుంటుంది. ఆ రూమ్కి దగ్గరికి వెళ్ళి తొంగి చూసేసరికి అక్కడ దొంగ నోట్ల ముద్రణ జరుగుతుంటుంది. ఐదు వందల నోట్లు ముద్రించడం కంటపడుతుంది. అది చూసి షాక్ అవుతూ వెంటనే తన కెమెరాలో బంధిస్తూ ఉంటుంది. ఇలా కొద్దిసేపు తర్వాత సడన్గా వెనక నుంచి తన భుజం మీద ఒక చెయ్యి పడుతుంది. శక్తి కంగారు పడుతూ వెనక్కి చూసేసరికి వాడు అక్కడ తాలూకా వ్యక్తి. తను జర్నలిస్ట్ శక్తి అని వాడికి ఆల్రెడీ తెలుసు కాబట్టి వాడు నవ్వుతూ, ఏదో ఒకరోజు నీ నిఘా కళ్ళు మా స్పాట్ మీద పడతాయని మేము జాగ్రత్తగానే ఉన్నాం శక్తి, మర్యాదగా ఆ కెమెరా ఇవ్వు అని అంటాడు. వాడు అలా అంటూ ఉండగానే మిగతా రౌడీలు కూడా అక్కడికి చేరతారు. అయినా శక్తి వాళ్ళని చూసి భయపడకుండా, ఏమిట్రా మీ కెమెరా ఇచ్చేది అని పిడికిలు బిగించి వాడి కడుపులో ఒక పంచిస్తుంది. ఆ పంచుకి వాడు నొప్పితో మిలకలు తిరుగుతూ వెళ్ళి కింద పడితే అది చూసి నివ్వెరపోతూ మిగతా వాళ్ళందరూ శక్తి మీదకి వస్తారు. అలా అందరూ శక్తి మీదకి వచ్చేసరికి శక్తి తన సెల్ఫ్ డిఫెన్స్లో నేర్చుకున్న విద్యలన్నీ వాళ్ళ మీద ప్రయోగిస్తూ ఫైట్ చేస్తూ అందరినీ చిత్తకొడుతూనే కెమెరాలో ఉన్న ఫొటోస్, వీడియోస్ చరితకి సెండ్ చేస్తుంది.
ఆఫీస్లో ఉన్న చరిత అవి చూసి, ఓ గాడ్, ఇది అర్జెంటుగా ఎడిటర్ గారికి చూపించి పర్మిషన్ తీసుకోవాలి అని అనుకొని ఎడిటర్ రామచంద్ర గారి క్యాబిన్లోకి వెళ్తుంది. రామచంద్ర గారు ఆ వీడియో చూసి వెంటనే మన న్యూస్ ఛానల్కి ఈ ఫొటోస్ వీడియో సెండ్ చేసి బ్రేకింగ్ న్యూస్ ఇవ్వమని చెప్పు చరిత అని ఆర్డర్ వేస్తాడు. ఓకే సార్ అని చెప్పి చరిత వెళ్ళిపోయి ఆ వర్క్లో ఉంటుంది. ఇక్కడ వాళ్ళల్లో ఒకడు అక్కడి నుంచి పక్కకు తప్పించుకొని వాడికి ఫోన్ ఒకడికి ఫోన్ చేసి, బాస్ ఆ జర్నలిస్ట్ శక్తి ఇక్కడికి వచ్చి అంటూ ఉన్నది చెప్తాడు. ఆ మాటలు విని ఆ గ్యాంగ్ని మెయింటైన్ చేస్తున్న కరణ్ అనే రౌడీ కంగారు పడుతూ, మన జోలికి వచ్చిన ఆ శక్తికి నరకం అంటే ఏంటో చూపిస్తాను అని ఫోన్ కట్ చేసి టీవీ వైపు చూసేసరికి దొంగ నోట్ల ముద్రణ అని స్పాట్లో తీసిన వీడియోస్ అన్నీ టీవీలో టెలికాస్ట్ అవుతుంటాయి. ఇక వాడు శక్తి మీద కోపంతో ఆగకుండా ఫోన్స్ చేసి మాట్లాడుతుంటాడు. కొద్దిసేపటికి శక్తి అందరినీ చిత్తకొట్టి పడేసి పోలీసులకి ఫోన్ చేయబోతుండగా తనకి ఒక వీడియో కాల్ వస్తుంటుంది. ఎవరిదై ఉంటుంది ఈ నెంబర్ అని లిఫ్ట్ చేయగానే స్కూల్ యూనిఫామ్లో ఉన్న పింకీ చైర్కి కట్టేసి కనిపిస్తూ ఉంటుంది. కిడ్నాప్ అయిన పింకీ ఏడుస్తూ కనిపిస్తుంది. కూతుర్ని అలా చూడగానే శక్తి షాక్ అవుతుంది. ఆ రౌడీ కెమెరాకి కనిపించకుండా పింకీ గొంతు కింద కత్తి పెట్టి కనిపిస్తూ ఉంటాడు. కూతురు ఉన్న పరిస్థితిని చూడగానే శక్తి కాళ్ళ కింద భూమి కదిలినట్టుగా అనిపిస్తుంటుంది. అప్పటి వరకు వాడికి భయపడి బాగా ఏడుస్తున్న పింకీ ఫోన్లో తల్లిని చూడగానే కాస్త ధైర్యం తెచ్చుకుంటూ శక్తి అని పిలుస్తుంది. కూతుర్ని అలా చూస్తున్న శక్తికి ప్రాణం విలవిలలాడుతూ, రేయ్ ఎవడ్రా నువ్వు, నా కూతుర్ని కట్టేశావేంటి అని అడుగుతుంది ఆవేశంగా. వాడు ఫేస్ చూపించకుండా నవ్వుతుంటాడు. పింకీ భయపడుతూ, పిక్నిక్లో ఉన్న నన్ను ఈ రౌడీ ఎవడో కిడ్నాప్ చేశాడు శక్తి అని ఏడుస్తూ చెప్తుంది. పాప మాటలకు కంగారు పడుతూ, నువ్వు ఎవడో ఒకసారి కనిపించరా అని అంటుంది శక్తి. ఏయ్, ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే వీడియో కాల్లోనే నీ కళ్ళ ముందే నీ కూతుర్ని చంపేస్తాను అని వాడి మాటలు వినిపిస్తూ పింకీ గొంతుకి కత్తిని ఇంకా అదిమి పెడుతుంటాడు. ఒక్క కూతురు విషయంలో శక్తి బలహీనురాలిగా అయిపోతుంది కాబట్టి వద్దు, నా కూతుర్ని ఏం చేయకు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. నీ కూతుర్ని కాపాడుకోవాలి అంటే పోలీసులకి ఫోన్ చేయకుండా ఇంకా ఎలాంటి పిచ్చి వేషాలు వేయకుండా నేను షేర్ చేస్తున్న అడ్రస్కి వచ్చేయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. శక్తి ఫోన్లో ఆ అడ్రస్ చూసుకొని కూతురు పరిస్థితికి అల్లాడిపోతూ వెంటనే బైక్ స్టార్ట్ చేసుకొని ఆ అడ్రస్కి వెళ్తుంటుంది.
రా శక్తి, నీ కళ్ళ ముందే నీ కూతుర్ని చంపేయాలి. అప్పుడే నీలాంటి వాళ్ళు మా జోలికి రాకుండా ఆగిపోతారు అని ఆ రౌడీ పింకీని తన కళ్ళ ముందే చంపడానికి ఫిక్స్ అయ్యాడు. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సప్ సపోర్ట్ చేయండి. ఇంకా కొత్తగా మెంబర్షిప్ ఓపెన్ చేశాను. ఎవరైనా వీడియోస్ని ముందుగా చూడాలి అనుకుంటే fifty nine rupees money pay చేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వి ముందే వీడియోస్ని చూసేయండి. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.